ఎలక్షన్ వస్తే గజిబిజి గందరగోళం ఆగమాగం కావద్దు. ఎలక్షన్ రాగానే చాలా మంది బయలుదేరుతారు, చాలా విషయాలు చెప్తారు, అన్నీ వినాలి, శాంతంగా వినాలి, ఆలోచన చేయాలి, చర్చ చేయాలి, వాస్తవాలు ఏంది గమనించే ప్రయత్నం చేయాలి. నేను ఎక్కువ మీకు కన్ఫ్యూజ్ చేసే మాటలు చెప్పను, 2-3 ముచ్చట్లే చెప్తాను. నాకు కూడా టైం ఎక్కువ లేదు, 20-25 నిమిషాలు దాటితే మళ్ళీ హెలికాప్టర్ ఎగిరిపోతుంది. నేను ఇక్కడనే గోదావరి కన్నే ఉండాల్సి వస్తుంది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇంతకుముందు గవర్నమెంట్లు లేకుండేనా? కేసిఆర్ కన్నా ముందు ముఖ్యమంత్రులు లేకుండా నాకన్నా చాలా దొడ్డుగా చాలా ఎత్తుగా ఉండ్రి. మరి ఎందుకు ఇయ్యకపోయిరి? ఏం కారణం? మనసు లేదు. ఇలా మీరు వింటా ఉన్నారు, ఏది రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ, ఇక వాళ్ళ నోటికి మొక్కాలే. ఇంకొకటి కూడా మీరు మంచిగా ఆలోచన చేయాలి, దయచేసి శాంతంగా ఆలోచన చేయండి. వాళ్ళిద్దరు రోజు ఒకని మీద కూడా అస్థిని లెక్కించుడు, నువ్వు చోరనొకడు, నేను కాదనొకడు, నువ్వు ఈ చోరంటే నేను ఆ చోరంటే కొట్లాడుతా ఉన్నారు. అంటే ఎందుకు కొట్లాడుతున్నారు వాళ్ళు? వాళ్ళు ఇల్లేంది, వాళ్ళ బొబ్బేంది, మనం ఆగం కావాలి. ఎందుకంటే దాని ఉన్న కిటుకున్నది. ఈ దేశాన్ని పరిపాలించింది ఎవడండి నాకు అర్థం కాదు. కాంగ్రెస్ బీజేపీలే కదా, ఇంకెవడన్నా పరిపాలించనా? మధ్యలో కొద్ది సమయమే వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా వీళ్ళు బతకనీయలే. ఒక 5-6 ఏండ్లు మొత్తం కాంగ్రెస్ బీజేపీ పరిపాలన చేసింది. మరి దేశాన్ని మందెవడో పరిపాలించినట్టు, దానికి జిమ్మెదారు వేరే వాళ్ళు అన్నట్టు, మళ్ళీ వీళ్ళు వీళ్ళే తూకిత్తా మైకిత్తా అనుకోవాలి. మనం బఫునై ఎవరికో గుద్దాలి ఓటు, మళ్ళీ ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి రావాలి, అంతేనా? అసెంబ్లీలో తీర్మానం చేసి పంపినాం. నేను స్వయంగా పోయి అర్ధగంట సేపు చెప్పిన, బొగ్గు గన్లల్లో పనిచేసే కార్మికులు మిలిటరీ కంటే ఏం తక్కువ కాదు, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లెక్క బతకాలి. బొగ్గు గని కార్మికుల జీతాలలో కట్ చేసే ఇన్కమ్ ట్యాక్స్తోనే నీ కేంద్ర సర్కారు నడుతుందా, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ మాఫ్ చేయవా అని చెప్పి తెలంగాణ అసెంబ్లీ తీర్మానం పాస్ చేసినాం. నేను పోయి చెప్పిన, ఏమి అయ్యా ములేపోయేది ఉండనా, ఏం మునిగిపోతుందా భారతదేశం? చెయ్యరు. ఎందువల్ల? అడిగేటోళ్ళు లేడు, మాట్లాడేటోళ్ళు లేడు, చేయకపోతే చేసేదేం లేదు. ఎటువంటి వానుకో మాకో ఎవనుకోని గుద్దాలి ఓటు అనేటువంటి అహంకారం
అవసరం కూడా లేదు. నేను మంచిగా, నేను కూడా డాల్ బోలేసి పండుగ నన్ను కొట్టిండా? నిన్న కాక మొన్న మంచిగా గెలిచి 88 సీట్లతో గెలిచి బ్రహ్మాండం ఇంకో 5 ఏళ్ళు అధికారం ఉండేటువంటి అవకాశం మీరే ఇచ్చారు, దీవెన ఇచ్చి. నేను కూడా సపరేట్ ఉన్నట్టుగా తీయకపోలే రెండు ముచ్చట మాట్లాడి. ఇలా నన్ను నీ భర్తం పడతాను ఒకడు, నీ కథ చూపిస్తాను ఒకడు, నన్ను బెదిరించుడు, బ్లాక్మెయిల్ చేసుడు. నేను ఎందుకు గెలుక్కోవాలి? పంచాయతీ ఎందుకు పెట్టుకోవాలి? పెట్టుకోవాలి. అట్లనే చేయాలి. ఈ దేశం కూడా మారాలి, మారాలి, మారాలి. దేశంలో సంపద ఉన్నది, భగవంతుడిచ్చిన వనరుల్ని వాడే తెలివిలేని దద్దమ్మలు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఎస్, నేను అంటున్నా, ఒక జిమ్మెదారు మనిషిగా, ఈ దేశంలో ఒక ముఖ్యమంత్రిగా, అవగాహన ఉన్న వ్యక్తిగా, అర్థం చేసుకున్న వ్యక్తిగా నేను మాట్లాడుతా ఉన్నా. రెండు క్వశ్చన్లు అడిగితే ఎవడు సమాధానం చెప్పాడండి? రాహుల్ గాంధీ చెప్పాడు, నరేంద్ర మోడీ చెప్పాడు. ఏం బీమారా? తెలియదా? అమాయకులా? కేసిఆర్ జాతకం చూసుకుంటాడు, వీడి సంకల గోక్కుంటాడు, గిదా మాట్లాడే. ఎవడు ఏడ గోక్కుంటేంది, ఎవడు ఏడవంటేంది, ఏం తింటేంది? గదేనా మాట్లాడే? ప్రధానమంత్రులు దేశాన్ని నడిపిస్తామని సిపాయిలు మాట్లాడే ముచ్చటనేది ఏం మాట్లాడాలి? దేశాన్ని నడపడం. సింగరేణి కార్మికులకు సంబంధించి కూడా గతంలో ఏ ప్రభుత్వాలు చేయని అనేక కార్యక్రమాలు చేసినాం. డిపెండెంట్ ఉద్యోగమో ఇంకో రకం ఉద్యోగం పేరు పెట్టి ఒక 6,742 మందికి ఇచ్చినాం. మిగిలిన వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత నాది, మీరు చిన్నబుచ్చుకునే అవసరం లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. డెఫినెట్ గా మీ కోరిక కూడా నెరవేరుస్తాం. అందులో మీరు ఎవరైతే ఉద్యోగం వద్దంటున్నారో వాళ్ళకి 25 లక్షల రూపాయలు కూడా ఇస్తా ఉన్నాం. చనిపోతే 20 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం, చేస్తా ఉన్నాం. మీ ఇండ్లకు ఫ్రీ కరెంట్ ఇప్పించినాం, ఏసీ పెట్టే ప్రొవిజన్ ఇప్పించినాం. ఇవన్నీ కూడా 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇంటి నిర్మాణానికి ఇప్పించినాం. ఇవన్నీ కూడా కేసిఆర్ ఇప్పించిన మీ అందరికి తెలుసు. ఇంకా కూడా సమస్యలున్నాయి, వాటిని తప్పకుండా పరిష్కారం చేస్తాం. నేను గ్యారంటీకి మీకు హామీ ఇస్తా ఉన్నా, వాటన్నిటి కూడా పరిష్కారం చేస్తాం. గోదావరి కన్లో మా పాత ఎమ్మెల్యే కావచ్చు, కొత్త మిత్రుడు ఇప్పుడు కోరుకంటి చందర్ కావచ్చు, ప్రతిసారి నన్ను అడుగుతా ఉన్నారు, రామగుండంలో మెడికల్ కాలేజీ కావాలి, తమ్ముడు కోరుతున్నాడు కాబట్టి గ్యారంటీగా రామగుండంలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేపిస్తా, అది నా బాధ్యత అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకెవరో వేరే వాళ్ళు రాలేదు కాబట్టి దయచేసి మీరు చెన్నూరులో రెవెన్యూ డివిజన్ కూడా కావాలని కోరినారు. తప్పకుండా 100% మా యువ టైగర్ సుమన్ అక్కడ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి 100% చెన్నూరు రెవెన్యూ డివిజన్ కూడా ఏర్పాటు చేపిస్తానని మనవి చేస్తా ఉన్నా. కొన్ని మున్సిపాలిటీలు కావాలని కోరినారు. క్యాతన్పల్లి, నర్సాపూర్, నస్పూర్ అదంతా కలిపి మంచిర్యాల కలిపి కార్పొరేషన్ కావాలని కోరుతా ఉన్నారు. దానికోసం కూడా తప్పకుండా ప్రతిపాదన చేసి మంజూరు చేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రైతుల భూముల పట్టాల విషయంలో, మ్యుటేషన్ల విషయంలో దయచేసి ఒక రూపాయి కూడా ఎవరికి లంచం ఇవ్వకండి. జస్ట్ జూన్ జూలై వరకు ఆ ఓపిక పట్టుకోండి. కొత్త రెవెన్యూ చట్టాన్ని తెస్తా ఉన్నాం. కొంతమంది ఏదో దుర్మార్గులు నేను రెవెన్యూ ఉద్యోగులకు వ్యతిరేకం పోతున్నానని దుర్మార్గమైన ప్రచారాలు చేస్తా ఉన్నారు, తప్పు. ఆ విధమైన పద్ధతి గవర్నమెంట్కు లేదు. ఎవరి మీద కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా ఉండదు. ప్రజల పక్షంగా ఉంటది, రైతుల పక్షంగా ఉంటది, కానీ ఎవరికి వ్యతిరేకంగా ఉండదు. ఎవరికి కూడా నేను నష్టం రానియా, బేసిక్గా నేను నష్టం చేసే వ్యక్తిని కాదు. ఆ విషయం మీకు కూడా తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.